బీజేపీకి రాజ్యాంగం అంటే గౌరవం లేదు వైఎస్ షర్మిల ఆంధ్ర రత్న భవన్లో ఘనంగా గణతంత్ర దినోత్సవ పేడుకలు జరిగాయి వైఎస్ షర్మిలారెడ్డి జాతీయ జెండాను ఎగరవేశారు ఈ సందర్భంగా ఆమె రాష్ట ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు అనంతరం షర్మిల మీడియాతో మాట్లాడుతూ మనకున్న ఈ హక్కులు అన్ని మన రాజ్యాంగం కల్పించినవేనని బీజేపీకి రాజ్యాంగం అంటే గౌరవం లేదని విమర్శించారు స్వాతంత్ర పౌరులను సైతం అవమానిస్తోందని అంబేద్కర్ ను హేళన చేస్తోందని మహాత్మా గాంధీని విలంగా చూపిస్తున్నారని మహాత్మను చంపిన గాడ్సేకి గుడులు కడుతున్నారని దుయ్యబట్టారు మతం కులం పేరుతో బీజేపీ నేతలు కలహాలు రేపుతున్నారని దేశ సంపదను ప్రధాని మోదీ దోస్తులకు కట్టబెడుతున్నారని ఆరోపించారు అయితేనేమి స్వాతంత్రం చేసిన పోరాటంలో అయితేనేమి అన్నిట్లో కాంగ్రెస్ పార్టీ పాత్ర ప్రధానం కానీ ఈ రోజు మన దేశాన్ని పరిపాలిస్తున్న పార్టీ బీజేపీ పార్టీ మహాత్మా గాంధీని ఒక విలన్ గా చూపుతూ ఆయన చంపిన గాడ్సే కి గుడులు కడుతోంది బిజెపి పార్టీ మతం పేరుతో కులం పేరుతో కలహాలు రేపుతూ పరిపాలన చేస్తుంది బీజేపీ పార్టీ దేశ సంపదని తమ దోస్తులకు కట్టిపెట్టే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ ఎన్నో ప్రభుత్వ వ్యవస్థల ఈసీని సైతం సిబిఐ అయినా ఈడీ అయినా ఎన్నో ప్రభుత్వ సంస్థలని తమ గుప్పిట్లో ఉంచుకుని దుర్విని చేస్తుంది బీజేపీ పార్టీ ఇన్ని చేస్తున్నా మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు కూడా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో శాంతి కోసం ప్రేమ కోసం సోదర భావం కోసం అట్టడుగున ఉన్న వర్గాల అభివృద్ధి కోసం సెక్యులరిజం కోసం వీటన్నిటి కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర కూడా చేశారు ఇటీవల కాలంలో చూశాం అమిత్ షా గారు బిఆర్ అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఆయన పేరు పార్లమెంట్ లో తీసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది అంటూ ఆయన గురించి దిగజారి ఆయన జారుస్తూ మాట్లాడారు అమిత్ షా గారు అందుకు నిరసనగా ఒక కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ మాత్రమే పోరాటం చేసింది అందులో భాగంగా రేపు ఇండోర్ దగ్గర బిఆర్ అంబేద్కర్ గారి జన్మ స్థలంలో ఒక ర్యాలీ కూడా ఏర్పాటు చేసి జై బాపూజీ జై భీమ్ జై సంవిధాన్ అన్న క్యాంపెయిన్ లో భాగంగా ఒక ర్యాలీని కూడా చేపట్టింది కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ మాత్రమే చేస్తున్నాయి మన రాష్టంలో తీసుకున్నా కూడా మన రాష్టంలో ఉన్న రెండు పెద్ద పార్టీలు టీడీపీ అయినా వైసీపీ పార్టీలైనా ఈ రెండు కూడా అదే బీజేపీ పార్టీ జత కట్టిన పార్టీ బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి మన దేశానికి ఎంత అన్యాయం చేసినా ఒక పార్టీ టిడిపి పార్టీ పొత్తు పెట్టుకున్న పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన పార్టీ అయితే ఇంకొక పార్టీ వైసీపీ పార్టీ అక్రమ పొత్తు పెట్టుకున్న పార్టీ మన రాష్టానికి బీజేపీ పార్టీ ప్రత్యేక హోదాతో సహా ఏ ఒక్క విభజన హామీ కూడా నెరవేర్చినప్పటికీ కూడా చంద్రబాబు గారు అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు తమ స్వప్రయోజనాల కోసం తమ రాజకీయాల కోసం రాజకీయ అవసరాల కోసం ఇది వరకు కూడా రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు గారు పొత్తు పెట్టుకోవడం జరిగింది విభజన హామీలు బీజేపీ విస్మరించడం జరిగింది మళ్లీ అదే పార్టీతో అదే బీజేపీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు అంటే ఇది రాత్రి పడిన గుంతలోనే మళ్లీ పగులు పడ్డం కాదా చంద్రబాబు గారు రాష్ట ప్రజలకు సమాధానం చెప్పాలి మరోవైపు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తెర వెనకాల బీజేపీకి మోడీకి దత్తపుత్రునిగానే వ్యవహరించారు అక్రమ పొత్తు పెట్టుకున్నారు రాజశేఖర రెడ్డి గారు కొడుకై ఉండి ఏ బీజేపీ పార్టీ నైతే రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారు ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి మతం పేరుతో కులం పేరుతో చిచ్చు పెట్టడం ఆ మంటలో చలికాచుకోవడం బీజేపీకి తెలిసిన రాజకీయం కాబట్టి రాజశేఖర రెడ్డి గారు బీజేపీని అంత వ్యతిరేకిస్తే ఈ రోజు అదే బీజేపీ పార్టీతో గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి గులాం చేశారు మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవాడు ఎలా అవుతాడో ప్రజలు ఆలోచన చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూడా గొప్పగా చెప్పుకుంటున్నారు మాకు ఇంత శాతం ఓట్లు వచ్చాయి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు అంత శాతం పర్సెంటేజ్ వచ్చింది అంటే దాంట్లో దళితుల పాత్ర లేదా ఎంత మంది దళితులు ఓట్లేస్తే మీకు ఆ పర్సెంటేజ్ వచ్చింది మరి ఈ రోజు బిజెపి అమిత్ షా గారు అంబేద్కర్ గారిని దళితుల్ని అవమానిస్తుంటే మరి మీకు కృతజ్ఞత భావం కోసమైనా మీరు ఆ దళితుల పక్షాన అంబేద్కర్ గారి కోసం ఒక్క మాటైనా మాట్లాడారా ఈ రోజు కుల గణన చేయమని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది కానీ కుల గణన చేస్తే ఎక్కడ దళితుల పర్సంటేజ్ బయటపడుతుందో ఎక్కడ రిజర్వేషన్లు పెంచాల్సి వస్తుందో అని బీజేపీ పార్టీ చేయకపోతే అందుకు వ్యతిరేకంగానైనా రెడ్డి గారు ఒక్కసారైనా మాట్లాడారా దళితులకు సమాధానం చెప్పాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది నూట ఐదు అడుగుల అంబేద్కర్ స్టాచ్యూ కట్టేస్తే సరిపోతుందా దళితుల పక్షాన నిలబడాల్సిన అవసరం లేదా అసలు దళితులే అంటరాని వారిగా దళితుల అభివృద్దిని అంతగా తొక్కేయాలని చూస్తున్న బిజెపి పార్టీతో మీరు అక్రమ పొత్తు పెట్టుకున్నారు తెర వెనకాల మద్దతిస్తూనే వచ్చారు ఆఖరికి అంబేద్కర్ గారి జరిగిన అవమానం కొద్దీ మన పార్లమెంట్ లో ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ లో కూడా అవమానం జరిగితే ఒక కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది తప్ప టిడిపి గాని వైసీపీ గాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఆఖరికి మన రాష్ట్రంలోనే తీసుకుంటే ఒక జ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకపోగా కనీసం తన ఎంపీలు ఎమ్మెల్యేల చేత కూడా మాట్లాడించలేదు ఇది అన్యాయం కాదా అని అడుగుతున్నా ఎన్ని రిజర్వ్డ్ సీట్లు ఉన్నాయి మన రాష్ట్రంలోనే పోని ఆ రిజర్వ్ సీట్ లో గెలిచిన ఎమ్మెల్యేలు అయినా వైసీపీ పార్టీకైనా టీడీపీ పార్టీకైనా చెందిన వారు ఒక్కరైనా ఒక్కరైనా దళితుల ఓట్లు తీసుకుని గెలిచిన వాళ్ళు ఒక్కరైనా అంబేద్కర్ గారికి అవమానం జరుగుతుంటే మాట్లాడారా దళితుల పక్షాన నిలబడ్డారా మన రాజ్యాంగాన్ని రూపొందించిన గొప్ప నేత అంబేద్కర్ గారు లాంటి యుగపురుషుని అవమానిస్తున్నా కూడా ఈ రోజు టీడీపీకి వైసీపీకి చీమ కుట్టినట్టు లేదు మళ్లీ చెప్తున్నాం ఇదే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తుంది ఇదే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే రిజర్వేషన్లు కూడా ఎత్తేసే ప్రయత్నం చేస్తుంది ఇదే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే దేశ సంపదని అదాని లాంటి వాళ్ళు అవినీతి పరులు అని అమెరికా లాంటి సంస్థలు చెప్తున్నా ఎఫ్బిఐ లాంటి సంస్థలు చెప్తున్నా అదే అదాని లాంటి వాళ్లకు కట్టుబెట్టే ప్రయత్నం చేస్తుంది ఇదే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే మతాన్ని కులాన్ని అడ్డు పెట్టుకుని చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది చర్చలను కూలగొట్టడం మసీదులను ధ్వంసం చేయడం బీజేపీకి అలవాటుగా మారింది మళ్లీ చెప్తున్నాం ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మాత్రమే సెక్యులరిజం మన దేశంలో బతుకుతుంది ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మాత్రమే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది మరొకసారి దేశ ప్రజలందరికీ రాజ్యాంగాన్ని బతికించే పార్టీ రాజ్యాంగం కోసం పోరాడుతున్న ఏకైక పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే మరొకసారి దేశ ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ థ్యాంక్ యూ